ఏం పరిపాలన ఎలా ఉంది?
కూటమి పరిపాలన ఎక్సలెంట్ బ్రో.
ఉమ్,
మనం రీసెంట్ గానే చూసాం, mataa manthi థియేటర్స్, పల్లెటూరులో ప్రజల్ని థియేటర్స్ తీసుకొచ్చి డైరెక్ట్ గా ఒక డిప్యూటీ సీఎం ప్రజలతో ఇంటరాక్ట్ అవడం అనేది నిజంగా ఎక్స్ట్రాడినరీ సిచ్యుయేషన్ అది.
ఉమ్, ఉమ్,
నిజంగా జనాలు చాలా అదృష్టవంతులు కాబట్టి మనకి అలాంటి డిప్యూటీ సీఎం మనకు దొరికాడు.
ఉమ్,
ఈ రోజున రాష్ట్రంలోనే కాదు దేశం కూడా మన డిప్యూటీ సీఎం వైపు చూసే పరిస్థితులు వచ్చినాయి.
ఉమ్. అంటే పబ్లిక్ కి సంబంధించిన మీటింగ్ ఏదైనా ఉంటే ఒక పబ్లిక్ ప్లేస్ లో, అంటే ఒక చెట్టు కిందో లేకపోతే పంచాయతీ బిల్డింగ్ దగ్గర అందరూ వచ్చేటట్టు పెట్టాలి. కానీ థియేటర్ లో ఎందుకు పెట్టారు? కొంతమంది అంటే శ్రీకాకుళంలో నిన్న కొంతమంది, ఒక్క నిమిషం.
థియేటర్లో అంటే ఇప్పుడు ఒక మాస్ లీడర్ అన్న pawan kalyna అనే వ్యక్తి నార్మల్ లీడర్లు కాదు.
ఉమ్,
జనరల్ గా ఏదైనా లీడర్ వస్తే ఆడు వచ్చాడులే మనకెందుకులే అన్నట్టుగా వెళ్ళిపోతారు. అదే pawan kalyna లాంటి లీడర్ వస్తున్నాడని తెలిస్తేనే మీరు చూస్తున్నారు, మొన్న జరిగిన సభ చూశారు, formation day, Janasena formation day చూశారు.
ఉమ్, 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 ఉమ్,
అక్కడ మేము లిటరల్ గా మేము అక్కడ ఉన్నామన్నా, అక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే 2 కిలోమీటర్ల వరకు కూడా మొబైల్ సిగ్నల్స్ కూడా జాము.
ఉమ్, ఉమ్,
అంత బర్డెన్ పడింది, నెట్వర్క్ మీద బర్డెన్ పడింది, ప్రజల మీద బర్డెన్ పడింది, అక్కడ ఉన్న చుట్టుపక్కల షాపుల మీద కూడా అంత బర్డెన్.
ఉమ్,
వాళ్ళు నార్మల్ గా ఒక 100 మందికి 200 మందికి ఫుడ్ చేసుకుని చిన్న చిన్న షాపులు ఉంటాయి కదా, ఆ షాపుల్లో వాళ్ళు డే అండ్ నైట్ కష్టపడినా సరే అక్కడ జనం క్యూ కిందే ఉండేవాళ్ళు.
ఉమ్,
అంత అలాంటి పరిస్థితి ఏర్పడిపోద్ది.
ఉమ్,
pawan kalyna అనే లీడర్ అక్కడికి వెళ్ళడం అనేది చిన్న విషయం కాదు. వెనకాల బోల్డంత మంది ఫాలోవర్స్ ఉంటారు, వాళ్ళకి అకామిడేషన్ ఇవ్వాలి. గవర్నమెంట్ కూడా జనరల్ గా చెప్తే ఇది జస్ట్ సింపుల్ చిన్న కాస్ట్ లో అయిపోద్ది. అదే pawan kalyna అక్కడికి వెళ్ళాడంటే ఒక 20-30 బస్సు క్యాన్వాయిలు ఉంటాయి, మొత్తం ప్రోటోకాల్ ఉంటది, ఇంతమంది వ్యవస్థని కూడా అక్కడికి తీసుకెళ్ళాలి.
ఉమ్, ఉమ్,
సో దానికన్నా ఇది చాలా బెస్ట్.
ఉమ్,
ఎందుకంటే జనాలు జనరల్ గా అందులో ఒక బామ్మగారు ఉన్నారు చూసారా లేదా మీరు, pawan kalyna గారు అక్కడ తాండాకి వెళ్ళినప్పుడు కూడా వచ్చారు, ఆవిడని తీసుకొచ్చి కూడా కూర్చోబెట్టారు.
ఉమ్,
అలాంటి వ్యక్తుల్ని బయటికి తీసుకొస్తే జనాలకు కూడా ఏంటంటే ఇలాంటి లీడర్స్ జనాలకి రీచబుల్ ఉంటారు అనేది ఒక మెసేజ్. అది స్టేట్ లో ఏ లీడరు, స్టేట్ కాదు అసలు కంట్రీలోనే ఏ లీడరు చేయలేని పని అది.
ఉమ్, ఉమ్.
అలాంటి పని చేయడం నిజంగా గ్రేట్ కదన్నా.
అంటే ఇప్పుడు మీరు అన్నది కరెక్టే. ఇప్పుడు ఒక పౌరుడు, ఒక ఓటరు, ఒక ఫ్యాను మనం చూడటానికి వస్తున్నారు అంటే దాన్ని క్రెడిట్ చేసుకోవాలి తప్ప అలా కొంతమందికి
ఆ క్రెడిట్ చేసుకునే వ్యక్తి అయితే ఎన్నో క్రెడిట్లు చేసుకుంటాడు అన్న.
అంటే చూడగలిగే
ఇప్పుడు జనాలు వచ్చి అది పబ్లిసిటీ చేసింది, అది గత ప్రభుత్వం చేసిందన్న. రూపాయి చేసి 2 రూపాయలు పబ్లిసిటీ చేసుకోవడం గత ప్రభుత్వం చేసింది.
అలా అని కాదు బ్రో.
ఈ ప్రభుత్వంలో అంటే వేరే ప్రభుత్వాలు ఎలా చేసుకుంటాయి, వేరే లీడర్లు ఎలా చేసుకుంటారో తెలియదు.
ఇప్పుడు
బట్ ఈ మనిషి ఏంటంటే అన్న, ఎందుకు ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు, ఎందుకు జనాలు ఈయన చూసి అట్రాక్ట్ అవుతారు అనే దానికి రీజన్ కూడా ఇదే. ఏదైనా ఒక రూపాయి ఖర్చు పెట్టాలంటే తన కోసం ఖర్చు పెట్టాలంటే ఆలోచిస్తాడు, జనాల కోసం ఇచ్చేయాలంటే అసలు చేతికి నరం ఉంటుందో లేదో తెలియదు, చేతికి ఆ ఎముక ఉంటుందో లేదో తెలియదు, అలా పనిచేస్తా ఉంటాడు. అట్లాంటి మనిషి అన్న ఆయన.
అంటే ఒక అభిమాని చూడటానికి వచ్చినప్పుడు కనీసం చూసే ఇదైనా కల్పించాలి కదా.
చూడడానికి చాలా ఉన్నాయి కదన్న, మాలాంటి అభిమానులు చూడాలంటే మాకు ఎక్కడ దొరుకుతారన్న ఆయన.
ఉమ్,
రేపు సినిమా వస్తుంది, సినిమా అభిమానం ఏమన్నా ఉంటే సినిమాలో చూసుకుంటాం, దీనికోసం ఏం లేదు కదన్న.
ఉమ్.
ఇది పరిపాలన అన్న. ఎలక్షన్ అప్పుడు చూపిస్తామన్న మా అభిమానం ఏంటో చూపించాంగా. 2000.
2018లో మిస్ అయింది, 2019లో, 24లో చూసారుగా ఆ అభిమానం ఎలా ఉంటది అనేది. కొడితే 21కి 21, 2 ఎంపీలకి 2 ఎంపీలు, స్టేట్ లోని సెంటర్ లోని కూడా టాక్ ఆఫ్ the town అయిపోయింది.